లైఫ్‌లో భరించలేనంత పెయిన్‌ని అనుభవించాక, ఆ పెయిన్ అనేది మనల్ని చేస్తే స్ట్రాంగ్‌గా అయినా చేస్తుంది. లేదా కోలుకోనేంత వర్స్ట్ సిట్యుయేషన్‌లోకైనా నెడుతుంది. కానీ ఆ పెయిన్ లైఫ్‌లో జరిగే ప్రతి విషయాన్ని కొత్త కోణంలో చూసేలా మరియు ఆలోచించేలా చేస్తుంది. పైకి అంతా బాగున్నట్టే నవ్వుతూ నటించినా కొన్ని కొన్ని సంఘటనలు చేసే గాయం కోలుకోలేనిది. అయితే మీరు చెప్పుకోలేనంత పెయిన్‌ని అనుభవించినా లేదా దాని నుంచి బయటపడాలనుకుంటున్నా ఆ పెయిన్ మీకు తెలియకుండానే మిమ్మల్ని ఎలా చేంజ్ చేస్తుంది లేదా చేసింది అనేది ఒక 7 పాయింట్స్‌లో డిస్కస్ చేసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటే పెయిన్‌లో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మన లైఫ్‌లో పెయిన్ తర్వాత చేంజ్ అయ్యే పాయింట్స్‌లో మొదటిది, మీరు ఇతరులను నమ్మే విధానం మారుతుంది. పెయిన్ అనేది మనం ట్రస్ట్ చేసే విధానాన్ని మారుస్తుంది. మనం మనస్ఫూర్తిగా మనుషులను నమ్మలేము. ఎందుకంటే గతంలో జరిగిన అనుభవాలు, మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం, రిలేషన్ని బ్రేక్ చేయడం, చెప్పే మాటలు చేసే పనులు కలవకపోవడం, ఇలాంటివి మనల్ని చిన్న విషయాలకే ఎక్కువగా ఆలోచించి మనుషులను నమ్మకుండా ఉండేలా మారుస్తాయి. దీనివల్ల ఉంటే మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఇండిపెండెంట్‌గా అయినా ఉంటారు. లేదా ఏదైనా హెల్ప్ కావాలన్నా అడగడానికి సంకోచిస్తారు. కానీ ఒక బోన్ విరిగినప్పుడు ఎలా అయితే టైంతో పాటు అతుక్కుంటుందో, ట్రస్ట్ అనేది కూడా టైంతో చిన్నగా హీల్ అవుతుంది. నెంబర్ 2, సంతోషంగా అనిపించినా దాన్ని పూర్తిగా ఆస్వాదించలేరు. సంతోషం తర్వాత నొప్పి తిన్నవారు ఆనందంగా ఉండలేరు మరియు దానిని పూర్తిగా ఆస్వాదించలేరు. కొన్నిసార్లు సంతోషం అనేది వచ్చి వెళ్ళినట్టు కూడా వాళ్ళకి తెలియదు. గుడ్ న్యూస్ విన్నా న్యూట్రల్‌గా ఉండడం, సక్సెస్ అనేది చిన్నదిగా అనిపించడం, ఆనందం వచ్చిన వెంటనే ఏదో ఒక థాట్‌తో ఆపేయడం, ఎప్పుడూ కామ్‌గా ఉండడం చేస్తారు. ఒక స్టడీ ప్రకారం భరించలేని బాధ తర్వాత కొంతమందిని ఆనందంగా ఉన్న క్షణాలు చెప్పమంటే ఒక్కటి కూడా చెప్పలేకపోయారంట. ఎందుకంటే ఆనందంగా ఉన్న క్షణాలు లేవని కాదు, వాళ్ళ ఆనందాన్ని బాధ అనేది కప్పేసింది. కానీ సంతోషాన్ని దూరం పెట్టడం మీ నొప్పిని ఆపదు. కాబట్టి పూర్తిగా ట్రస్ట్ చేయకపోయినా చిన్న చిన్న ఆనందాలకు పర్మిషన్ ఇవ్వాలి. నెంబర్ 3, ఏదో కీడు జరగబోతుంది అని ముందే ఊహించడం. చాలాసార్లు పెయిన్‌లో జరిగిన సంఘటన మాత్రమే బ్రెయిన్‌కి గుర్తుంటుంది. గతంలో ఎన్నిసార్లు ఆశ పెట్టుకొని నొప్పిని భరించామో అనేది మనసుకు గుర్తుండిపోతుంది. ఎంత తక్కువ ఆశపడితే అంత తక్కువ బాధపడతాం అనేది మైండ్ మనల్ని ప్రిపేర్ చేస్తుంది. దీనివల్ల ప్రతి చిన్నదానికి అతిగా ఆలోచిస్తాము. ఆనందం వచ్చే హాఫ్ వేలోనే ఆగిపోతుంది. ట్రస్ట్ బిల్డ్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ ప్రతి సందర్భాన్ని నెగెటివ్‌గా చూడడం కంటే ఎంత వర్స్ట్ సిట్యుయేషన్ అయినా సరే నేను తట్టుకోగలను అనే ధైర్యం మనకు ఉండాలి. బెస్ట్ మూమెంట్స్‌ని ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. నెంబర్ 4, ఇతరుల నొప్పిని అర్థం చేసుకోగలుగుతారు. తాము నొప్పిని భరించిన వారు ఇతరుల బాధను సులభంగా అర్థం చేసుకుంటారు. ఎదుటివారు అలాంటి బాధను భరిస్తుంటే తట్టుకోలేరు. వాళ్ళు ఎవరో మనకు తెలియకపోయినా వారి కోసం నిలబడతారు. ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధమవుతారు. సైకాలజిస్ట్ ప్రకారం ఎవరైతే వాళ్ళకు పెయిన్ ఉన్నప్పుడు పవర్‌లెస్‌గా ఫీల్ అవుతారో ఎదుటి వాళ్ళ పెయిన్‌కి అంతే భయపడకుండా రియాక్ట్ అవుతారు. నెంబర్ 5, మీరు ప్రేమించే విధానం మారుతుంది.
పెయిన్ అనేది ప్రేమించే విధానాన్ని మారుస్తుంది. కొంతమంది చాలా ఫాస్ట్‌గా, త్వరగా, ఎక్కువ ఇంటెన్సిటీతో ప్రేమిస్తే, మరికొంతమంది లవ్ చేయాలంటే ఆలోచిస్తారు, భయపడతారు. ఎందుకంటే వాళ్ళు మిస్ అయిన ప్రేమను పొందాలని తప్పించే వాళ్ళు కొందరైతే, లవ్ వల్ల హార్ట్ బ్రేక్ అయ్యి లవ్ చేయాలంటే భయపడే వాళ్ళు కొందరు. కానీ లవ్‌లో అయినా, లైఫ్‌లో అయినా బ్యాలెన్స్‌డ్‌గా ఉండడం చాలా ముఖ్యం. అటు అతివృష్టి అవ్వకూడదు, అలా అని అనావృష్టి కూడా అవ్వకూడదు. నెంబర్ 6, సమయం అనేది ఒకే విధంగా ఉండదు. ఒక పెయిన్ అనుభవించిన తర్వాత లేదా అనుభవిస్తున్నప్పుడు సమయం అనేది ఒకే విధంగా అనిపించదు. కొంతమంది ఎమోషనల్ పెయిన్ ఎక్కువ అనుభవించడం వల్ల కొన్ని క్షణాలు కూడా యుగాల్లాగా అనిపిస్తాయి. వాళ్ళు పాస్ట్‌లో అయినా ఉంటారు లేదా ఫ్యూచర్‌లో అయినా ఉంటారు. చెప్పినంత సులభం కాకపోయినా మనం ప్రెజెంట్‌లోనే ఉండడం నేర్చుకోవాలి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి ఏదో ఒకటి అర్థవంతంగా చేయాలనే తపన ఉంటుంది. కొన్నిసార్లు పెయిన్ అనేది నేను చేస్తున్న దానికి అర్థం లేదు, ఏదో ఒకటి సంతృప్తినిచ్చేదాన్ని చేయాలనే తపన మొదలవుతుంది. ఎదుటి వారికి సహాయం చేయడం, ఏదైనా రాయాలనిపించడం, సమయం పట్ల బాధ్యత పెరగడం, పెద్ద పెద్ద డ్రీమ్స్ కాకపోయినా చిన్న ప్రయత్నంగా అయినా మొదలుపెట్టడం చేస్తారు. భయం ఉన్నా ముందుకు వెళ్తారు. ఇది పేరు కోసం కాదు, గుర్తింపు కోసం అంతకన్నా కాదు. ఏదో అర్థవంతంగా చేయాలనే తపన. నొప్పి మనల్ని మారుస్తుంది. మన నమ్మకాలని మారుస్తుంది. సంతోషాన్ని జాగ్రత్తగా అనుభవించేటట్టు చేస్తుంది. ప్రేమించే విధానాన్ని మారుస్తుంది. ఏదో ఒకటి అర్థవంతంగా చేయాలనే తపనను కూడా పుట్టిస్తుంది. అన్నింటికంటే మనది బాధ నుంచి బలానికి, బ్రతకడంలో నుంచి అర్థానికి, ఉండడంలో నుంచి జీవించడానికి మారిన ప్రయాణం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మనం భరించలేని పెయిన్ అనుభవించిన తర్వాత మన జీవితాన్ని ఎలా చూస్తాము అనేది ఒక 7 పాయింట్స్‌లో డిస్కస్ చేసుకున్నాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.